అన్నయ్య అన్నయ్య, నన్ను కాలేజ్లో డ్రాప్ చేయవా? నా బండి కేసు కనిపించట్లేదు.
ఎప్పుడు చూడు అన్నయ్య అన్నయ్య, కాలేజ్లో డ్రాప్ చేయి, బస్ స్టాప్లో డ్రాప్ చేయి, ఒకటే టార్చర్. చా
ఎరా, నా బండి కేసు నువ్వే తీసావు కదా?
నో పిన్ని, మదర్ ప్రామిస్.
మరి ఇదేంట్రా దొంగ వెధవ.
ఏయ్ తిట్టకే, నీ అక్క కొడుకే కదా.
ఈ కొడుకు టార్చర్ తట్టుకోలేకే స్కూల్ హాలిడే స్టార్ట్ అవ్వగానే వీడిని మనకి గిఫ్ట్ ప్యాక్ చేసి అది హాలిడేస్ ప్యాకేజ్ ఎంజాయ్ చేస్తుంది.
ఈ
మోహన్ చూడు. ఆహాహాహా, లైఫ్ అంటే నీదిరా అబ్బాయి. పగలంతా స్లీపర్, రాత్రంతా హైపర్.
రాత్రి వచ్చేసరికి బాగా లేట్ అయింది పాపం. బెడ్రూమ్కి కూడా వెళ్లకుండా ఇక్కడే పడుకుండిపోయాడు చూడు.
దాన్ని పడుకోవడం అనరమ్మా, పడిపోవడం అంటారు. మత్తెక్కువైనప్పుడు మెట్టు కూడా చెట్టులానే కనబడుతుంది. ఇంకేం వెళ్తాడు బెడ్రూమ్లోకి, సోఫాలోనే దొర్లేస్తున్నాడు. రే అన్నయ్య లేరా.
ఏ పడుకోనివ్వవే పాపం.
అయ్యో నా బాధ నీకు అర్థం కావట్లేదమ్మా. వన్ వీక్ నుండి అన్నయ్యతో వాడి పెళ్లి గురించి డిస్కస్ చేద్దామని ట్రై చేస్తున్నా.
పెళ్ళా?
అవునమ్మా, మా కాలేజ్లో అమ్మాయిలకి వీడంటే ఎంత క్రేజో తెలుసా? అందులో శిరీష, రాధ, పూజ వీడంటే పడి చచ్చిపోతారు. చూడు ఎలా ఉన్నారు.
అబ్బా, హిందీ సినిమాల్లో హీరోయిన్స్ లా ఉన్నారు కదా.
చిచి, వాళ్ళెందుకు పనికొస్తారమ్మా వీళ్ళ ముందు?
హిందీ హీరోయిన్స్ లో ఉన్నారా? దీని ఫ్రెండ్స్ ఆ రేంజ్ లో ఉన్నారా? ముందు లేవచ్చు కదరా, వేస్ట్ వేస్ట్.
వాళ్ళందరినీ ఇంటికి పార్టీ కనిపించి అన్నయ్యకి పరిచయం చేద్దాం అనుకున్నాను. డబ్బుల కోసం అడుగుదామంటే లేవుడు. సర్లే నేను వెళ్తున్నా, వాడికి అదృష్టం లేదు, మనమేం చేద్దాం. సరే అమ్మా, ఫోటోలు ఇక్కడ పెడుతున్నా. అన్నయ్య లేచావా? మా కాలేజ్ ఫ్రెండ్స్ ని నీకు పరిచయం చేద్దామని ఇంటికి తీసుకొద్దాం అనుకున్నా, కానీ నువ్వేమో. Thanks అన్నయ్య, you so sweet అన్నయ్య. Thank you thank you thank you.
పో పో.
Bye అన్నయ్య. అన్నయ్య సాయంత్రం రెడీగా ఉండు, మా బ్యాచ్ మొత్తాన్ని తీసుకొస్తాను, పార్టీ చేసుకుందాం.
హిందీ హీరోయిన్సా ఎలా మిస్ చేసుకుంటాం? ఎక్కడున్నా పట్టేస్తా. లేదే ఓ అమ్మ, ఇక్కడ లేదే. చా మమ్మీ,
ఏ చీ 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 చీ, ముందు స్నానం చేసిరా పోరా.
పొద్దున్నే నీ మొహం చూడాలి కదమ్మా. ఓకే, నీ పని చేసుకో. మమ్మీ
ఏంట్రా?
అవి ఎక్కడున్నాయి మమ్మీ?
ఏంటి ఏవెక్కడున్నాయి?
ఫోటోలు
ఏ ఫోటోలు?
కావ్య చూపించింది కదా.
ఏం చూపించింది?
అదేనమ్మా, దాని క్లాస్మేట్స్ శిరీష, రాధ, శ్రియా, పూజ హిందీ హీరోయిన్స్ లో ఉన్నారన్నో.
అంటే నువ్వు నిద్రపోలేదా?
అమ్మా
దొంగ రాస్కెల్. చాలు చాలు, హాల్లోనే పోయి చూడు.
ఓకే, Nithiin గాడి గర్ల్ ఫ్రెండ్స్ దొరికారా?
అమ్మా,
ఏంట్రా?
వీళ్ళు హిందీ సినిమా హీరోయిన్లా ఉన్నారా?
నేను హిందీ సినిమాలు చూడను కదరా, ఎర్రగా ఉన్నారని అలా అన్నాను.
హీరోయిన్లలా ఉండడం కాదే, వీళ్ళు నిజంగా హిందీ సినిమా హీరోయిన్లే.
అవునా?
ఇది దీపిక పడుకోనే, ఇది కత్రినా కైఫ్, ఇది ఆలియా భట్ మాత్రం తెలుసా?
ఆలియా భట్ కదా?
అమ్మా సావిత్రమ్మ, సావిత్రిని కూడా గుర్తుపట్టలేదా నువ్వు?
అయ్యో పాపం, నీ చెల్లెలు మళ్ళీ నిన్ను బక్రాన్ చేసిందనమాట. ఎరా, మళ్ళీ నీ పర్సిపోయిందా?
అంత జాలిపడద్దు, అది తమరి పర్సే.
అయినా మేము నీకు పిల్లని చూసామంటే నువ్వెలా నమ్మావు?
తల్లిదండ్రులను నమ్మి.
మా ఫ్రెండ్ కార్డు పట్టుకుని నీకు ఉద్యోగం ఇప్పిస్తే అపాయింట్ చేసిన రోజునే వాడిని డిసప్పాయింట్ చేసి వచ్చావు. మేము ఇవన్నీ నీకోసం ఎందుకు చేయాలి? అయినా ఏ పని పాట లేకుండా ఇలా గాలి తిరుగుళ్ళు తిరిగితే ఏ ఆడపిల్ల రెడీ అవుతుందరా నేను పెళ్లి చేసుకోవడానికి? ఏదో మా మొహాలు స్టేటస్ చూసి రావాలే తప్ప.
హలో, అంత లేదు ఇక్కడ. ఏదో మీకు ఛాన్స్ ఇద్దాం అనుకున్నానే కానీ I hate arranged marriages.
Very good, అయితే మాలాగా లవ్ మ్యారేజ్ చేసుకోరా దమ్ముంటే.
అబ్బో, చేసుకున్న వాళ్ళ పెద్ద లవ్ మ్యారేజ్. నీ దయ వల్ల మా తాత ఎలా ఉంటాడో తెలియదు, ఎక్కడ ఉంటాడో తెలియదు, అసలు మేము ఉన్నామన్న విషయం కూడా మా తాత తెలియదు.
మా నాన్నలా నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టకుండా ఎంకరేజ్ చేస్తున్నా కదరా.
నువ్వు ఎంకరేజ్ చేస్తావు సరే, నా టేస్ట్కి తగ్గ అమ్మాయి దొరకాలి కదా.
సంజానే తోనే తానే నేనానో అవతుంబక తానే అంబి లంబానో.
ఏంట్రా ఈ సెకలు?
సకలు కాదు, సకల కళలు. ఈ రోజు నుండి మీరు నాలో సకల కళా వల్ల బుడ్డి చూడబోతున్నారు. మాతే కుదిరినంత వంగుతాను, కావలసినంత బ్లెస్సింగ్ ఇచ్చుకో. ఓకే? ఫ్రీజ్ అయినట్టుంది. ఓకే.
ఏమండి, ఏమైందండి వాడికి?
వాడికేం కాలేదు, నాకేమన్నా అవుతుందేమో అని భయంగా ఉంది. ముందు నన్ను దీవించు.
హలో, ఏంట్రా ఏంట్రా పొద్దున ఈ బ్యాండ్ మేళం?
రే, ఫ్లూట్ మీద వీణ మీద ఆల్మోస్ట్ గ్రిప్ వచ్చేసింది. కరాటేనే కొంచెం నీ గైడెన్స్ కావాలి.
గైడెన్సా? కరాటేనా? నీకెందుకురా?
అమ్మాయిని ఇంప్రెస్ చేయాలి. One minute. రేపు ఏకాదశి, మంచి రోజు. రేపు వచ్చి కరాటే చింపుతా, ఇవాళ వచ్చి అప్లికేషన్ నింపుతా. Okay, bye.
ఏమైంది వీడికి? Good morning. నేను నా అసిస్టెంట్ చూపిస్తాం, కరెక్ట్గా చూసి నేర్చుకోండి.
బాబాయ్ దా. Okay okay guys continue. ఎరా డైరెక్ట్ జాయినింగ్ ఏనా?
రే ఆ అమ్మాయి
ఏమ్మాయి? ఓ అమ్మాయా, మన కొత్త స్టూడెంట్, వన్ వీక్ నుంచి వస్తుంది.
వన్ వీకా?
ఆయన ఎందుకు అడిగావు?
ఏం లేదులే, నువ్వు వెళ్ళు.
Okay.
Come on. Okay, ready. One, two, three.
ఏ కుదా, ఏ కమాల్కి దమాల్. అంటే అక్కడ తిన్నది ఇక్కడ కక్కేస్తుందా?
ఏయ్, ఇక్కడేం చేస్తున్నావు? ఏంటా లుక్కు? చంద్ర దేవుడా. రేపు మీ ఇంటికి ఎన్ని గంటలకు రావాలి?
Eight
ఒక్కరోజే కదా?
two days.
Okay, తర్వాత మళ్ళీ అడగకూడదు.
Okay okay.